ఈరోజు మనం ఓ పెద్ద సమస్య గురించి మాట్లాడుకుందాం. అది మన కళ్ల ముందే ఉంది, మనల్ని ప్రతిరోజు ఇబ్బంది పెడుతోంది. అయినా దాని తీవ్రత మనకు పెద్దగా అర్థం కావట్లేదు. అదేంటంటే భారతదేశంలోని వాయు కాలుష్య సంక్షోభం.
ఈ విశ్లేషణను ఒక షాకింగ్ నిజంతో మొదలుపెడదాం. ఒక్కసారి ఆలోచించండి, ప్రస్తుతం ఢిల్లీలో గాలి పీల్చడం అంటే రోజుకు 10 సిగరెట్లు తాగడంతో సమానమట. ఈ ఒక్క మాట చాలు ఈ సమస్య ఎంత భయంకరమైన స్థాయికి చేరిందో అర్థం చేసుకోవడానికి.
అయితే అసలే భయపడాల్సిన విషయం ఇది కాదు. దీనికంటే ఇంకో పెద్ద భయంకరమైన విషయం ఉంది. అదేంటంటే
చాలామందికి తాము ఇంత డేంజరస్ గాలిని పీలుస్తున్నామనే విషయం కూడా తెలీదు. అవును, ఈ తీవ్రమైన ఆరోగ్య సంక్షోభం మన రోజువారీ జీవితంలో ఓ సాధారణ విషయంలా కలిసిపోయింది.
సరే, మరి దీని గురించి ఇంకాస్త లోటుగా చూద్దాం. మన మొదటి విభాగం సాధారణ అత్యవసర పరిస్థితి. ఈ విషపూరితమైన గాలిని మనం ఎలా అంగీకరించాం, అది మన జీవితంలో ఒక మామూలు భాగంగా ఎలా మారిపోయిందో చూద్దాం.
ఒక్కసారి ఊహించుకోండి, మీరు మంచి ఫ్రెష్ గాలి ఉన్న ప్రదేశం నుంచి ఢిల్లీకి వస్తున్నారనుకుందాం. అక్కడ గాలి మామూలుగా స్వచ్ఛంగా ఉంటుంది. కానీ ఢిల్లీలో ఫ్లైట్ దిగేగానే ఒక్కసారిగా పరిస్థితి మారిపోతుంది. కళ్ల ముందంతా దట్టమైన పొగమంచు, కళ్ళు మండుతుంటాయి, గొంతులో ఏదోలా ఉంటుంది, నోట్లో ఒక రకమైన మెటల్ టేస్ట్ వస్తుంది. ఈ స్లైడ్ చూస్తే ఆ తేడా ఎంత స్పష్టంగా ఉందో తెలుస్తుంది.
అయితే ఆశ్చర్యమేంటంటే ఇంత జరుగుతున్నా జనం ఏమీ పట్టనట్టు మాస్కులు కూడా లేకుండా తిరుగుతుంటారు. వాళ్ల పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఈ కాలుష్యం మీద ఎవరికీ పెద్దగా కోపంగాని ఆందోళనగాని కనిపించదు. చాలా విచిత్రంగా ఉంది కదూ?
సరే, ఇప్పటిదాకా వ్యక్తిగత అనుభవం గురించి చూశాం. ఇప్పుడు అసలు ఈ కాలుష్యానికి కారణమేంటి, దీని వెనుకున్న సిస్టమేంటి అనేది చూద్దాం. అదే మన రెండవ విభాగం, సంక్షోభం యొక్క స్వరూపం. మనందరి మెదళ్ళలో ఇప్పుడు ఒకే ప్రశ్న తిరుగుతూ ఉంటుంది. ఇంత మోడ్రన్ సిటీ ఇలాంటి దారుణమైన పరిస్థితికి ఎలా వచ్చింది? దీని వెనకున్న అసలు కారణాలు ఏమయ్యుంటాయి? ఈ సమస్య మూలాల్లోకి వెళితే ఇది పూర్తిగా మన చేతులతో మనం సృష్టించుకున్నదే అని అర్థమవుతోంది. దీనికి చాలా కారణాలున్నాయి. ఒకటి, ఢిల్లీ ఉన్న ప్రదేశం ఓ ఉచ్చులాంటిది. దానికి తోడు చుట్టుపక్కల రాష్ట్రాలలో పంట వ్యర్థాలను కాల్చేయడం, సిటీలో విపరీతంగా పెరిగిపోయిన వెహికల్స్, ఫెయిలైన ప్రభుత్వ పాలసీలు, సరిగ్గా అమలు కాని రూల్స్, ఇవన్నీ కలిపి ఈ సంక్షోభాన్ని సృష్టించాయి. ఒక్కసారి ఈ నంబర్ చూడండి, 3,30,00,000. అక్షరాల ఢిల్లీ రోడ్ల మీద తిరుగుతున్న వాహనాల సంఖ్య ఇది. అంటే కొన్ని దేశాల మొత్తం జనాభా కంటే కూడా ఎక్కువ.
ఈ ఒక్క నంబర్ చాలు వెహికల్స్ వల్ల వచ్చే పొల్యూషన్ ఎంత తీవ్రంగా ఉందో చెప్పడానికి. గతంలో ఆడ్ ఈవెన్ రూల్ తెచ్చారు గుర్తుందా? అది ఎందుకు ఫెయిల్ అయిందంటే, ఆ రూల్ కేవలం పైపైనున్న సమస్యను, అంటే రోడ్ల మీద కార్ల సంఖ్యను మాత్రమే టార్గెట్ చేసింది. కానీ అసలు సమస్య మూలాలు, అంటే ఫ్యూయల్ క్వాలిటీ, ఎంజిన్ స్టాండర్డ్స్, ఫ్యాక్టరీల నుంచి వచ్చే కాలుష్యం, ఇలాంటి కీలకమైన విషయాలను పూర్తిగా వదిలేసింది. ఇక ఢిల్లీకి ఉన్న మరో పెద్ద ప్రాబ్లం దాని జాగ్రఫీ. నిపుణులు దీన్ని జోగ్రఫిక్ బౌల్ అంటారు. అంటే ఏంటంటే, ఢిల్లీ ఉన్న ప్రదేశం వల్ల కాలుష్యం గాలిలో కలిసి పైకి వెళ్ళిపోదు. ఒక గిన్నె మీద మూత పెడితే ఎలా ఉంటుందో అలా కాలుష్యమంతా అక్కడే చిక్కుకుపోతుంది. దీనివల్ల సమస్య ఇంకా దారుణంగా తయారవుతుంది.
అయితే ఇక్కడే ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఇప్పటిదాకా సమస్య గురించి మాట్లాడాం కదా, ఇప్పుడు నిరాశ నుంచి ఆశ వైపు వెళ్దాం. అదే మన మూడవ విభాగం. ఇది మార్చగలిగే సమస్య. ఎందుకంటే ఈ సంక్షోభం శాశ్వతం కాదు, దీన్ని మనం మార్చగలం.
అవును, మీరు విన్నది కరెక్టే. ఈ పరిస్థితిని మనం ఖచ్చితంగా మార్చొచ్చు. ఇది ఎప్పటికీ ఇలాగే ఉండిపోదు. సరైన చర్యలు తీసుకుంటే స్వచ్ఛమైన గాలిని మళ్లీ మనం పొందగలం. దీనికి చైనానే బెస్ట్ ఎగ్జాంపుల్. వాళ్లు కూడా ఒకప్పుడు ఇంతకంటే దారుణమైన వాయుకాలుష్యంతో పోరాడారు. కానీ కఠినమైన రూల్స్ పెట్టారు, సైంటిఫిక్ పద్ధతులు ఫాలో అయ్యారు, చూస్తుండగానే గాలి నాణ్యతను చాలా వరకు మెరుగుపరిచారు. అంటే గట్టిగా అనుకుంటే ఏదైనా సాధించొచ్చు అని ఇది ప్రూవ్ చేస్తుంది.
సరే, ఇక మనం చివరి అంకానికొచ్చేశాం. ఇప్పుడు సొల్యూషన్స్ గురించి మాట్లాడుకుందాం. స్వచ్ఛమైన గాలికి మార్గం. దీనికోసం ఎలాంటి ప్రాక్టికల్ స్టెప్స్ తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ ఒక క్లియర్ 5 పాయింట్ యాక్షన్ ప్లాన్ ఉంది. 1. రైతులు పంట వ్యర్థాలను కాల్చేయకుండా వాటిని ఇంధనంగానో ప్యాకేజింగ్ మెటీరియల్గానో మార్చేలా చూడాలి. 2. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ఎలక్ట్రిక్ బస్సులను, మెట్రో సర్వీసులను భారీగా పెంచాలి. 3. పొల్యూషన్ క్రియేట్ చేసే ఫ్యాక్టరీలపై కఠినంగా టైంకి తనిఖీలు చేయాలి. 4. కన్స్ట్రక్షన్ సైట్ల నుండి వచ్చే దుమ్ముని టెక్నాలజీతో ఎప్పటికప్పుడు మానిటర్ చేయాలి. ఇక చివరిగా ఐదవది, దేశవ్యాప్తంగా ఒక పక్కా క్లీన్ ఎయిర్ పాలసీని అమలు చేయాలి. ఇవన్నీ అసాధ్యమైనవేవి కాదు, అన్నీ చేయగలిగినవే.
చివరిగా ఈ మొత్తం విశ్లేషణ నుంచి మనం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక పవర్ఫుల్ మెసేజ్ ఉంది. ఇది కేవలం పర్యావరణ సమస్య కాదు.
ఇది ఒక పాలసీకి సంబంధించిన నిర్ణయం. స్వచ్ఛమైన గాలి ఒక లగ్జరీ కాదు, అదొక విధానపరమైన నిర్ణయం. దీన్ని మనం ఒక హక్కుగా చూడాలి, దానికోసం నిలబడాలి. ఎందుకంటే మన భవిష్యత్తు, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉన్నాయి.